KTV RK News కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ముగ్గుల పోటీలు. స్థానిక మంగళవారపు పేట ఇరవై ఎనిమిదవ వార్డులో జగన్మోహన్ రెడ్డి అభిమాని శ్రీ సైనికుల పట్టణ అధ్యక్షులు వంగల మహాలక్ష్మి ఆధ్వర్యంలో వార్డులో ఉన్న మహిళలకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించి మొదటి బహుమతిగా డ్రెస్సింగ్ టేబుల్, రెండవ బహుమతిగా గ్రైండర్, మూడవ బహుమతిగా కుక్కర్ మరియు కన్సలేషన్ బహుమతులుగా స్టీల్ బిందెలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ M P Margani Bharat, ward incharge builder Chinna పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భువన వెంకన్న, దుర్గాప్రసాద్, సకల ప్రసాద్, దుర్గాబాబు, భాను, నాగు, వంశీ, చిన్న, కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంగల మహాలక్ష్మి మాట్లాడుతూ తాను ఏ పార్టీకి సంబంధించిన వార్డుని కాదని జగన్మోహన్ రెడ్డి అభిమానిగా ఆయనపై ఉన్న అభిమానంతోనే వార్డులో ఉన్న మహిళలకు ముగ్గుల పోటీలు, కేక్ కటింగ్ వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. రాబోయే రోజులలో వార్డు కార్పొరేటర్గా వైఎస్ఆర్సీపీ ఎవరిని నిర్వహిస్తే వారిని గెలిపించుకుంటామన్నారు. ముగ్గుల పోటీల విజేతలకు, పాల్గొన్న వారికి ఆకర్షణీయమైన బహుమతులు అందజేయడం జరుగుతుందన్నారు.
ఇది ఇవాళ రాజకీయ మీటింగ్ కాదు, కానీ ఇవాళ జగనన్న పుట్టినరోజు సందర్భంగా చక్కటి కార్యక్రమం మరి సోదరుడు మహాలక్ష్మి అలా మిత్ర బృందం అందరూ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
జై జగన్, జై జగన్, జై జగన్.
మరి అదే అదే విధంగా ఈ వార్డు ఇన్ఛార్జ్ మన బిల్డర్ చిన్న, అదే విధంగా పీత రామకృష్ణ వాళ్ళ మిత్ర బృందం అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాట్లు చేసి విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం అయిన తర్వాత మీ అందరి గురించి మేనకా థియేటర్ లో యాత్రా సినిమా, జగనన్న సినిమా పెట్టడం జరిగింది. అందరూ ఇచ్చాల్సిందిగా మరి కోరుతా ఉన్నా. ఇది కార్యక్రమం అయిన తర్వాత మేము ఇప్పుడు అక్కడికే బయలుదేరుతా ఉన్నాము. నాతో పాటు మీరు అందరూ కూడా అక్కడికి రావచ్చు. ఫ్రీగా సినిమా చూడొచ్చు.
అమ్మా అమ్మ ఒక్కసారి ఒక రెండు ఎవరొకరు ఒక రెండు భారతీయ గారు మీరు రెండు ఒక్కసారి ఇలా పైకి ఎత్తండి. ఓకే ఓకే, ఇంకోటి కూడా ఇచ్చేయండి, ఇంకోటి కూడా ఇలా ఇచ్చేయండి. అమ్మ ఎలా రండి, ఒక్కసారి అలా చూపించండి. భారత నాయకత్వం, భారత నాయకత్వం, భారత నాయకత్వం. జై భరత్, జై భరత్, జై జగన్.
రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా యాభై మూడులో అడుగుపెట్టిన మన సుసందర్భంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు పుట్టినరోజు మరి ఒక పండగ వాతావరణంగా జరుపుకుంటారు. మరి మరి చూస్తున్నాం మనం అంతా కూడా. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అంటే మరి స్టూడెంట్స్ ఈరోజు కాలేజీ కుర్రోళ్ళు, కాలేజీ స్టూడెంట్స్ అంతా కూడా స్వచ్ఛంగా వచ్చి పొద్దున నేను బ్లడ్ బ్యాంక్ పెట్టాను, ధన్వంతరి బ్లడ్ బ్యాంకు. సుమారుగా ఇంచుమించుగానే నూట యాభై రెండు వందల మంది పైన బ్లడ్ స్వచ్ఛంగా ఇచ్చారు మొత్తం అంతా కూడా. మరి రోజు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే చాలు ప్రతి ఒక్కరు కూడా మరి మేమున్నా మేమున్నా మేమున్నాం అని చెప్తున్నారు. మరి రోజు నిజంగా మార్గాని భరతరామ్ గారు మరి సూచన కొలిది మరి రాజమండ్రి సిటీలోని ఎన్నెన్ని కార్యక్రమాలు జరిగాయంటే జరిగాయి. కేక్ కటింగ్లు కానీ, పేదవారికి దుప్పట్లు కానీ, పేదవారి చీరలు కానీ, పేదవారికి రగ్గులు కానీ, మరి ఈరోజు బ్లడ్గా ధనవంతుడి బ్లడ్ కూడా మరి ఈరోజు ఆ బ్లడ్ బ్యాంక్ ఆయన కూడా గోలెడిసాడు. ఈరోజు దగ్గర దగ్గర ఇంచుమించు మూడు వందల మంది పైన కుర్రోళ్ళు యువతను అలా పాల్గొని ఇంచుమించు సుమారుగా నూట ఎనభై రెండు వందల పైన బ్లడ్ ఇచ్చామంటే మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం, భర్త భరతరామ గారి మీద మరి సిటీలో ఉన్న అభిమానం మరి ఈ రోజు జరుగుతుంది మనకి. ఈ రోజు చూస్తున్నాం మనం గతంలో ఎలా ఉన్న ప్రభుత్వం, ఇప్పుడు ఎలా ఉన్న ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా చూస్తున్నారు అందరూ కూడా. మరి ఈ రోజు ఏదైతే సూపర్ సిక్స్ అన్నారో సూపర్ సిక్స్ అయిపోయింది అదంతా కూడా. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు పెట్టారో ప్రతి పథకం కూడా పేదవాడనే వాడు కూడా అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు చేశాడు. ఈ రోజు చదువుకున్న పిల్లలకి విద్యా దీవెన లేదు, ఈ రోజు చదువుకున్న పిల్లలకి విద్యా దీవెన లేదు. అలాగే ఈ రోజు ఆరోగ్యశ్రీ తీసేశారు. అలాగే చాలా మటుకు మొత్తం అంతా కూడా తీసిపడేసి ఈ రోజు ఫ్రీ బస్ అని పెట్టాడు. ఈ రోజు ఆ ఫ్రీ బస్కి దగ్గర దగ్గర సుమారుగా నూట డెబ్బై ఎనిమిది నూట నలభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఈ నూట నలభై కోట్ల రూపాయల గురించి మరి ఎవరైతే వికలాంగుల పెన్షన్ ఉందో సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ఐదు లక్షల మంది వికలాంగుల పెన్షన్ కట్ చేశాడు ఆయన. మరి దయించి ఒకటే అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఇక్కడ లోకల్లో ఉన్న ఎమ్మెల్యే కానీ అందరూ కూడా పేదవాడు ఎవరైతే ఉన్నాడో పేదవాడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళందరూ కూడా మీరు సపోర్ట్ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఏదైతే ఈ రోజు రోడ్లు కానీ గుంతలతోటి గోతులతోటి ఉన్నాయో ఈ రోడ్లు కానీ ఇవన్నీ కూడా చేయించి మరి పేదవాడికి ఏదైతే చదువుకున్న పిల్లలు ఉన్నారో వాళ్ళకందరూ కూడా విద్యా దీవెన ఇచ్చి ఏదైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో మరి మెడికల్ కాలేజ్ పదిహేను మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు రాజమండ్రి సిటీ సింహం ఎవరంటే మార్గాని భరతరామ్ గారు. ఈ రోజు ఒక మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి మల్లికార్జున నగర్లోనే మరి బ్రహ్మాండంగా ఈ రోజు నర్సులు డాక్టర్లు కూడా చేస్తున్న వ్యక్తి ఏకైక వ్యక్తి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ మార్గాని భరతరామ్ గారు. దయించి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచించింది ఏదంటే చదువుకున్న పిల్లలు, చదువుకున్న విద్యార్థులు కానీ అలాగే ఉన్నవారు అందరూ కూడా మనందరూ చదువుకున్నాం, మన ఎవరు చదువుకోలే, ప్రతి ఒక్కరు చదువుకునేవారు ఉన్నారు. మీరందరూ కూడా ఆలోచించండి దయించి. ఎందుకంటే పూటకొక మాట మాట్లాడినవాడితో మనకు కాదు, మాట తిరిగిన మగాడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి మీరు మరి వస్తున్న ప్రతి ఒక్క యూత్ అంతా కూడా నెక్స్ట్ ఎలక్షన్ జనరల్ ఎలక్షన్లోనే మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు ఓటేసి మనం గెలిపించుకుంటే నెక్స్ట్ కంపల్సరిగా డెఫినెట్గా మన గవర్నమెంట్ అనేది వచ్చిందంటే ముప్పై ఐదు లక్షల మందికి ఇల్లు స్థలాలు ఇచ్చి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారు. రాజమండ్రిలో సుమారుగా దగ్గర దగ్గర నలభై వేలు యాభై వేలు మంది చిల్లరకి ఇచ్చింది భరతరామ్ గారు ఇచ్చారు. మీరు అందరూ ఆలోచించుకోమని కోరుచున్నాం. జై భరత్. మరి రోజు ఇరవై ఎనిమిదో వార్డులో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మా మహాలక్ష్మి మరి ఇక్కడ బృందావనం అందరూ కూడా ఈ యొక్క ముగ్గుల పోటీ కార్యక్రమం పెట్టి ఆ first prize dressing table, second prize mixie, third prize వచ్చి కుక్కరు.
మొత్తం
అలాగే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఇందులో ముగ్గు ఎవరైతే వేసిన వాళ్ళందరూ కూడా మరి స్టీల్ బిందులు ప్రతి ఒక్కరు కూడా మరి ఎస్ఎన్ఆర్ బృందావనం అంతా కూడా మరి రోజు ముందుగా చెప్పాలంటే ఈ యొక్క కార్యక్రమానికి పాపం కష్టపడి దుర్గా కూడా దుర్గా రామ అలాగా దుర్గా మొత్తం ఇంకా ఇక్కడ ఉన్న టీం అందరూ కూడా కష్టపడుతున్నారు. దామ జగనం మన వాళ్ళందరూ కూడా సాయిలందరూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కుర్రోళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈరోజు ప్రసాద్ గారు కానీ అలాగే మన వెంకన్న కానీ ప్రతి ఒక్కరు కూడా కష్టపడ్డారు. కష్టపడి జై జై జగన్ అని చెప్పేసి వీళ్ళందరూ కూడా చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు మరీ మళ్ళీ తెలియపరుస్తున్నారు. ఇప్పుడు చెప్పు
జగనన్న పుట్టినరోజు సందర్భంగా నేను ఒక పార్టీ కార్యకర్తనే కాదు, నాకు జగన్ అంటే అభిమానం వల్ల నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను.
ఈరోజు
ఈ పదవుల గురించి ఏట్ల గురించి మనకి లేదు, జగనన్న అంటే ఇష్టం కాబట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాం. రేపు రానున్న ఎలక్షన్లో కూడా వైఎస్ఆర్సీపీ తరఫున ఎవరి నుంచినా సరే ఆయనని గెలిపించుకోవాలని కోరుతున్నాం. ఈ గవర్నమెంట్ని చూశారు మీరు, ఎవరెవరు ఈ గవర్నమెంట్లో ఏం తేడాలు ఉన్నాయో అన్నీ మీకు తెలుసు. జనాలు కూడా మీరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాం. జై జగన్, జై భారత్. ఈరోజు జగనన్న పుట్టినరోజు సందర్భంగా ముగ్గులు పోటీ, ఈ cake cutting, mixie first prize first prize mix dressing table, second prize mixie, మూడో ప్రైజ్ కుక్కరు. ప్రతి ఒక్కరికి బిందు కంపల్సరీగా ఉంది. ఎంతమంది అయితే ముగ్గులు వేసారో ఎవరు బాధపడకూడదు. జగనన్న కానుక కింద ఇస్తున్నాం.
జై భారత్.
జై జగన్, జై భారత్.